ఎందుకు రాశాడు అని అంటే మీరు అలా ఉండకుండా ఉండటానికి, జాగ్రత్త పడటానికి. కాబట్టి అది జాగ్రత్తగా మనం పరిశీలించుకుంటూ, చదువుకుంటూ, ధ్యానించుకుంటే మనకు కూడా అటువంటి పరిస్థితి ఎదురైనప్పుడు మనం జాగ్రత్త పడటానికి అనుకూలత ఉంటుంది. కాబట్టి అలాగూ దేవుని వాక్యాన్ని మనం ధ్యానించాలి, చదవాలి, నేర్చుకోవాలి. కాబట్టి ప్రియులారా, కొన్నిసార్లు చదువుతారు కానీ అర్థమవ్వదు. కాబట్టి నపుంసకుడు ఒక ఆయన రథం మీద వెళ్తూ ఉంటుంటే యెషయా గ్రంథం 53వ అధ్యాయం చదువుతూ ఉన్నాడట. చదువుతూ ఉన్నాడు కానీ అది ఎవరి గురించి రాయబడిందో, ఎందుకు రాయబడిందో ఆయన గ్రహించలేకపోయాడు. చదువాడు కానీ, చదువుంది కాబట్టి చదువాడు కానీ గ్రహించలేకపోయాడు అంట. గ్రహించాలంటే ఇప్పుడు ఏం చేయాలని అంటే దాన్ని వివరించేవారు ఎవరైనా కావాలి. అది ఫిలిప్పి అని ఆయన ఆ రథం వెనకాల వెళ్ళి, నువ్వు చదువుతున్నది ఏంటిదని, వారు చదువుతున్నది ఏంటో తెలుసా అని చెప్పి అడిగి ఏం చేశాడని అంటే, ఇది గొర్రె పిల్ల.